క్రీస్తునందు ప్రియమైనటువంటి సంగమా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నా. మరోసారి క్రీస్తు శిలువ శ్రమల ధ్యానాల్లో దేవుని యొక్క వాక్యమును ధ్యానించుటకు దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము లేఖన భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26 వచనము 27 వచనము మనం చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి యొక్క నూతనమైనటువంటి విషయోదయమును మా జీవితాల్లో ప్రసాదించినందుకు మీకు కోట్ల కొలది స్తుతులు స్తోత్రములు. ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి మీరే మాతో మాట్లాడమని, మాకు బోధించి నేర్పించమని యేసుక్రీస్తు జీవము కలిగిన పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభువారు సెలవులో పలికినటువంటి 7 శ్రేష్టమైనటువంటి మాటలు, అవి చివరి మాటలు. అందులో మొదటి మాటను మనం ధ్యానం చేసుకున్నాం. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని రాసి చెప్పినాడు. తన చుట్టూ తనను హింసిస్తున్నటువంటి వారి అందరినీ కూడా దేవుడు క్షమించినట్లుగా చూస్తున్నాం. అలానే రెండో మాటలో తన సన్నిధికి వచ్చినటువంటి ప్రార్థన ఏదైతే ఉన్నాడో ఆ ప్రార్థనను విని అంగీకరించి సిలువలో తనను దూషించినటువంటి దొంగను కూడా క్షమించి అతనికి నిత్యరాజ్యానికి అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. అయితే ఈ మూడో మాట, మొదటి మాట దేవునితో మాట్లాడాడు, రెండో మాట తన పక్కన ఉన్నటువంటి శిష్యునితో మాట్లాడాడు, మూడో మాట తన తల్లితో మాట్లాడుతున్నాడు, తన శిష్యుడితో మాట్లాడుతున్నాడు. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, యేసు తన తల్లి తాను ప్రేమించినటువంటి శిష్యుడు ఎక్కడున్నారు? వీళ్ళిద్దరూ సిలువ దగ్గర ఉన్నారు. కాబట్టి సిలువకు దగ్గరగా ఎవరైతే ఉంటారో, యేసు ప్రభువుకి దగ్గరగా ఎవరైతే ఉంటారో వారికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. చూడండి, ఇక్కడ చూసినట్టయితే తాను ప్రేమించినటువంటి శిష్యుడు, అక్కడ ఉన్నటువంటి శిష్యుల సమూహం అంతయు కూడా ఏమైపోయింది? గెత్సెమనే తోటలో ఎప్పుడైతే యేసు ప్రభువుని పట్టుకోవడానికి వచ్చారో శిష్యుల సమూహం అంతా కూడా చెదిరిపోయింది. కాబట్టి లేఖనము నెరవేర్చబడినట్లు గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవును. లేఖనం నెరవేర్చబడింది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ యోహాను ఏమైపోయాడు? యోహాను ఎప్పుడు కూర్చున్న ప్రభువుతో కూర్చున్నప్పుడు ప్రభువు యొక్క రొమ్మున ఆనుకుంటూ ఉండేవాడంట. రొమ్మున ఆనుకోవడం అంటే ఏంటి?
దేవుని యొక్క హృదయ స్పందనను ఆయన ఎప్పుడు వింటుంటాడంట. ఇంకా ఒక దైవజనుడు చెప్తా ఉంటాడు, యేసు ప్రభు యొక్క ప్రేమను, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, ఆయన ప్రేమ కలిగిన దేవుడు కదా. అందుకనే యోహాను అంతకుముందు బోయనెర్గేసు అనేటువంటి పేరు ఉంది ఆయనకి, అంటే ఉరిమెడి వారు అనేటువంటి పేరు. అయితే ఆ ఉరిమెడి ఆ యొక్క జీవితంలో నుండి యోహాను ఏం చేశాడంటే యేసుక్రీస్తు స్వరూపంలోనికి మారిపోయాడు. అందుకనే ప్రేమను గురించి ఎంతో అద్భుతంగా యోహాను తన సువార్తల్లో మాట్లాడతాడు, తన పత్రికల్లో మాట్లాడతాడు. ప్రకటన గ్రంథము యొక్క ప్రత్యక్షత, పరలోక రాజ్యం యొక్క ప్రత్యక్షత, రెండో రాకడ యొక్క ప్రత్యక్షత, యుగంలో ఏం జరగబోతుంది అనేటువంటి ప్రత్యక్షత యోహానికి ఇవ్వబడింది. ఎందుకంటే యోహాను ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క హృదయ స్పందనను వింటున్నాడు, గుండెకు దగ్గరగా ఉంటున్నాడు. దేవుని యొక్క ఆలోచనలు ఎంతో, దేవుని యొక్క ప్రేమ ఎంతో ఆయన వింటున్నాడు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు, ఆ సిలువ మోసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు యోహాను ఫాలో అయ్యాడు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నేను ఒక చరిత్ర గ్రంథాల్లో చదివాను, ఈ యోహాను ఎలాంటి వ్యక్తి అని అంటే, ఈ యోహాను ఏం చేస్తాడంటే, యోహాను చేపలు పట్టేటువంటి వాడు. అయితే రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకి ఈ యోహాను యొక్క కుటుంబము సుపరిచితమైనటువంటి కుటుంబం అంట. ఈ సుపరిచితమైనటువంటి ఈ కుటుంబము ఎలా ఉండేదంటే, ఆ యొక్క రోమా అధికారులకి, ఆ రోమా నాయకులకి ఈ వీళ్ళకి సంబంధించినటువంటి చేపలు పట్టి ఆ టౌన్లో, ఆ పట్టణంలో వాళ్ళకి ఆ షాప్ దగ్గర నుండి శ్రేష్టమని వెళ్తూ ఉండేయంట. అలా వాళ్ళకి సంబంధం ఉందంట. అందుకని యోహాను ఏం చేస్తున్నాడంటే, ఇంటి ముంగిటి, పేతురు ఏం చేస్తున్నాడు, ఇంటి ముంగిటి వరకు వచ్చాడు. యోహానేమో వాళ్ళతో కలిసి లోపలికి వెళ్ళిపోయాడు. తీర్పులో కూడా యోహాను అక్కడే ఉన్నాడు. చూడండి ఎంత గొప్ప ధన్యత. యేసుక్రీస్తు ప్రభువు సంతోషించేటువంటి సమయంలో, ఆరాధించేటువంటి సమయంలో, ప్రార్థించేటువంటి సమయంలో, అలానే సిలువలో చనిపోతున్నటువంటి సమయంలో కూడా, చిట్ట చివరి క్షణంలో కూడా యోహాను దగ్గరగా ఉన్నాడు, సిలువకు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు సిలువకు దగ్గరగా ఎవరైతే ఉంటారో వారందరినీ దేవుడు వాడుకుంటాడు, దేవుడు వాడుకుంటాడు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు, యేసు తన దగ్గర తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు. అంతకంటే ముందు 25వ వచనం చదివితే, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లయోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచుండిరి. ఎంత గొప్ప ధన్యత అండి. స్త్రీలు ఎంత పవర్ఫుల్గా ఉన్నారో చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉన్నారు, ఎంత ధైర్యంగా ఉన్నారు. అయితే ఈ మరియకు సంబంధించి ఆల్రెడీ మనకి లూకా సువార్తలో కనుక మనం చూసినట్లయితే, అక్కడ దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు ఆ దేవాలయంలో సుమెయోను అనేటువంటి ప్రవక్త ఒక ప్రవచనం ఇస్తాడు. నీ తల్లి అమ్మ నీ కడుపులోనికి ఒక ఖడ్గము దూసుకుని పోతుంది, ఖడ్గము దూసుకుపోతుంది. ఏంటి ఆ ఖడ్గం అంటే యేసుక్రీస్తు ప్రభు మరణం. యేసుక్రీస్తు ప్రభు మరణానికి సంబంధించి యేసుక్రీస్తు ప్రభు వారు చిన్న బిడ్డగా, చంటి బిడ్డగా దేవాలయంలో తీసుకొచ్చినప్పుడు ఆయన ఆ యొక్క యేసు ప్రభుని ఎత్తుకొని ముద్దాడుతూ ఆయన దాన్ని చూస్తూ నీ రక్షణ నేను కళ్ళారా చూశానని చెప్తూ ఆయన ఏమంటాడు, ఆమె తల్లితో మరియతో మాట్లాడుతూ నీ కడుపులోనికి, నీ గుండెల్లోనికి అని రాయబడింది, నీ గుండెల్లోనికి ఒక ఖడ్గము దూసుకొని పోతుందంట.
తల్లి బిడ్డల చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేదు, అల్లాడిపోతూ ఉంటాం, అల్లాడిపోతుంటుంది, విలవిల్లాడిపోతుంది. ఎంత ప్రేమ కలిగిందో తల్లి. అయితే యేసు తల్లి అయినటువంటి మరియ కూడా ఎన్నోసార్లు ఆమె బాధపడుతూ ఉంది. అయితే కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడు, యేసు ప్రభు కింద పడిపోయినప్పుడు, ఆ సిలువ మీద పడ్డప్పుడు, ఆయన ఉమ్మి వేసినప్పుడు, గడ్డం పెరిగినప్పుడు, ఆయన అపహసించినప్పుడు ఆ తల్లి అక్కడే ఉంది, ఆ తల్లి అక్కడే ఉంది. ఇంకా చెప్పాలంటే మనం ఏదైనా సమస్యల ప్రమాదంలో ఉన్నామనుకోండి, తల్లి ఏం చేస్తుందంట? వదిలిపెట్టి వెళ్ళిపోదు, వదిలిపెట్టి వెళ్ళిపోదు. ఎవరు కూడా వదిలిపెట్టరు. కానీ ఈ రోజుల్లో కొంతమంది తల్లులు అట్లా వదిలిపెట్టి వెళ్తున్నారు. అందుకని యేసు ప్రభు అంటాడు, తల్లి అయినా మరచునేమో కానీ నేను నిన్ను మరవను అంటాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడో. ఒకవేళ తల్లి అయినా మర్చిద్ది, అసలు తల్లి మరవదని కాదు, మర్చిపోద్దని కాదు, కానీ తల్లి అయినా మరచునేమో కానీ నేను నిన్ను మరవను అంటాడు. ఎందుకంటే నిన్ను నా అరచేతిలో చెక్కుకొని అంటాడు. ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి ధన్యత చూడండి. అయితే ఇక్కడ మరి ఏం చేస్తుందంట, ఆయన సిలువ వేయబడినటువంటి ప్రాంతంలో ఉంది. హృదయము విదారకంగా కళ్ళమటి నీళ్లు కారిపోతున్నాయి. భయంకరమైనటువంటి స్థితిలో ఆమె బాధపడుతూ ఉంది. అయితే అలాంటి సందర్భంలో ఆ యోహాను తన యొక్క తాను ప్రేమించినటువంటి శిష్యుడైనటువంటి యోహానుతోటి మాట్లాడుతున్నాడు. తల్లిని చూసి మాట్లాడుతున్నాడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇక నుండి నేను కాదు, నేను చనిపోతున్నాను. కాబట్టి నా బాధ్యతలన్నీ కూడా ఎవరు తీసుకుంటారు? యోహాను తీసుకుంటాడు. యోహాను తీసుకుంటాడు. నమ్మిన వారికి బాధ్యతలు ఇస్తాడు దేవుడు. దేవుడు నమ్మిన వారికి దేవుడు బాధ్యతలు ఇస్తాడు. కాబట్టి నా బాధ్యతలు, ఎందుకంటే నా యొక్క హృదయ స్పందన అంతా కూడా తెలుసు యోహానికి. ఇంకా ఒక దైవజనుడు చెప్తాడు, దేవుని యొక్క ప్రేమను ఎలాంట యోహాను జుర్రుకున్నాడంట, జుర్రుకున్నాడంట. అంత ప్రేమతో నింపబడినటువంటి వ్యక్తి నమ్మినటువంటి వ్యక్తికి ఏం చేస్తున్నాడు? అమ్మని చేతిలో పెడుతున్నాడు. యోహానికి ఏమొచ్చేసిందంటే ఆ రోజు సిలువ దగ్గర అమ్మ వచ్చింది. అమ్మను దేవుడు అనుగ్రహించేశాడు. కాబట్టి ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప బాధ్యత. ఈరోజు మనం ఏం చేస్తామంటే మన తల్లిదండ్రులను మనం ఏం చేస్తాం, ముసలోళ్ళు అయిపోయారని అనాథ శరణాలయాల్లో చేరుస్తూ ఉంటాం, దిక్కులేని వారిగా చూస్తూ ఉంటాం. ఈరోజు సమాజంలో భయంకరమైనటువంటి స్థితిగతుల్లో బిడ్డలు ఉంటూ ఉన్నారు, తల్లిదండ్రులు పట్టించుకోలేనటువంటి పరిస్థితి. అందుకని దేవుని యొక్క లేఖనాలు ఏం తెలుపుతూ ఉందంటే నిర్గమకాండంలో ఉంటుంది, నీ తల్లిదండ్రులను సన్మానించము. నీ తల్లిదండ్రులు సన్మానించాలా? సన్మానించడం అంటే షాళ్ళు బొకేలు ఇవ్వడం కాదు. ఇందాక నా సహోదరి చెప్తా ఉంది, సహోదరి ఏంటంట, తల్లి ప్రేమ, తల్లి మీద ప్రేమను చూపించడానికి ఫోన్ చేయరు కాదు, కానీ స్టేటస్లో ఏంటంటే వాట్సాప్ స్టేటస్లో happy Mother's Day, happy Father's Day, happy Parents Day, happy Sisters Day, happy Mother's Day, happy death day, birthday ఈ పెడతారు. కానీ తల్లిని దగ్గరగా ఉండి చూసుకోవడం, తల్లి యొక్క బాధ్యతలేంటో, అమ్మ యొక్క బాధ్యతలేంటో, నాన్న యొక్క బాధ్యతలేంటో, వారు కని మోసి మన జీవితాన్ని ఇచ్చారు కదా. జీవితాన్ని ఇచ్చినటువంటి ఆ యొక్క తల్లిదండ్రుల్ని ఏం చేస్తామంట? ముదిమిలో నిర్లక్ష్యం చేస్తామంట. అందుకనే సామెతల గ్రంథంలో అంటాడు, నీ తల్లి ముదిమిలో నీవు నిర్లక్ష్యం చేయకూడదు అంటాడు. ఇంకా సామెతల గ్రంథంలో కనుక మనం ఇంకా కొన్ని లేఖనాలు కనుక చూసినట్టయితే సామెతల గ్రంథంలో నీ తల్లి ముదిమి యందు ఆమె నిర్లక్ష్యం చేయవద్దు, ఆమె చెప్పు బోధను త్రోసివేయొద్దు, నీ తల్లిదండ్రులను గౌరవించు, సన్మానించు. ఒకవేళ నీ తల్లిదండ్రులను కనుక గౌరవించు సన్మానించకపోతే సామెతల గ్రంథంలో చివరి అధ్యాయాల్లో ఒక మాట ఉంటుంది. తల్లి మాట తండ్రి మాట విననొల్లకపోతే లోయ కాకులు బీకేస్తాయి అంట. లోయ కాకులు కళ్ళు బీకేస్తాయి అంట, కళ్ళు పోతాయి. మనం అంటాం కదా, పెద్దోళ్ళు అంటారు కదా, రే తల్లిదండ్రుల మాట అంటే కళ్ళు పోతీరా అంటాం, కళ్ళు పోతీరా అంటాం. కాబట్టి ఇక్కడ చూడండి ఒకసారి సామెతల గ్రంథంలో కనుక మనం ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథంలో మాట చాలా మంచి మాట, అది చాలా మంచి మాట. 30వ అధ్యాయం 17వ వచనం, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినునంట. అబ్బో, ఎంత భయంకరమైనటువంటి వేదన చూడండి. ఈరోజు తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తున్నావా? ఈరోజు నీకు నాకు మాదిరి ప్రభువే యేసు ప్రభు. చివరిగా చనిపోతూ కూడా ఆయన కళ్ళు మూసుకోలేదు. ఆయన శ్రమలు, తనకు శ్రమలు సంభవిస్తున్నప్పటికి కూడా ఆ శ్రమల్లో కూడా ఆనందిస్తూ, ఆ శ్రమల్లో కూడా తల్లి బాధ్యతను మర్చిపోలేదు. ఈరోజు నువ్వు నేను మర్చిపోయావేమో. అమ్మను మాట్లాడడానికి, అమ్మ ప్రేమను తీసుకోవడానికి, ఆమె దగ్గర నుండి కావలసినవన్నీ సంపాదించుకుంటాం కానీ, ఆమె దగ్గర కావాల్సినవన్నీ వండి పెట్టు చేపించుకుంటాం కానీ, ఈరోజు ఆమెకు అంత ముద్ద అన్నం పెట్టడానికి మనం ఏం చేస్తాం? వంతులు వేసుకుంటాం. పెద్ద కొడుకు దగ్గర 3 నెలలు, చిన్న కొడుకు దగ్గర 3 నెలలు, కూతురు దగ్గర 2 నెలలు, అక్కడ దగ్గర అక్కడెక్క అక్కడెక్కడ. ఒక తల్లి ఒక తండ్రి ఏం చేస్తున్నారంట? 10 మంది కుమారులన్నా చూసుకుంటున్నారు. కానీ 10 మంది కుమారులు, 10 మంది కుమార్తెలు, 10 కుటుంబాలు ఉండి ఒక్క కుటుంబాన్ని, ఒక ఇద్దరు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి ఇద్దరిని చూసుకోలేకపోతున్నాం. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉంటున్నామో. ప్రియమైన దైవజనమా, ఒక్కసారి నీకు నాకు మాదిరి ప్రభువే తండ్రి ప్రభు అయినటువంటి యేసు అంటున్నాడు. అమ్మను చూసి, అమ్మా ఇదిగో ఇక్కడ నుండి నేను లేను, నా బాధ్యతలన్నీ కూడా యోహాను చూస్తాడమ్మా, నా బాధ్యతలన్నీ యోహాను చూస్తాడమ్మా, ఈ యోహాన్లో నన్ను చూసుకో, యోహాన్లో నన్ను చూసుకో, నీ బాధ్యతలన్నీ యోహాను నెరవేరుస్తాడు. యోహాను చూసి, యోహాను నేను ప్రేమించిన శిష్యుడు కదా, నువ్వు నాకు ప్రాణం, ఇదిగో నా ప్రాణాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను, జాగ్రత్తగా చూసుకో, జాగ్రత్తగా చూసుకో. నమ్మాడు యోహాన్ని, యోహాన్ దగ్గరగా ఉన్నాడు, నమ్మాడు, దేవుడు చేతుల్లో పెట్టాడు. ఈరోజు మన చేతుల్లో మన తల్లిదండ్రులు మన చేతుల్లో పెట్టాడు దేవుడు.
ఈరోజు మనం బాధ్యత కలిగి చూసుకుంటామా? బాధ్యత నెరవేర్చగలిగినటువంటి స్థితిలో ఉన్నామా లేదా? ప్రియమైన దైవజనమా, తల్లిదండ్రులు గౌరవిస్తే, తల్లిదండ్రులు సన్మానించడం అంటే వాళ్ళని ప్రేమించడమే, వాళ్ళని గౌరవించడమే, వారితోటి మంచిగా మాట్లాడడం, వారి అవసరాలు అక్కర్లు తీర్చడం. ఏముందండి, వాళ్ళు మనకు జీవితాన్ని ఇచ్చినప్పుడు, వాళ్ళ జీవితాలు త్యాగం చేసి మనకు జీవితాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళకి అంత అన్నం ముద్ద పెట్టలేమా? అంత ప్రేమ మాటలు చూపించలేమా? వాళ్ళు చెప్పినటువంటి మాటకి మనం విధేయులం కాలేమా? ఈరోజు విధేయుడైనటువంటి యేసయ్య, విధేయుడైనాడు యేసయ్య. యేసయ్య మనకి మాదిరి. ఆయన చివరి క్షణంలో కూడా తల్లిని గౌరవిస్తూ ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన మాదిరిగా తీసుకొని మనం కూడా మన తల్లిదండ్రులను ప్రేమించేటువంటి వారంగా ఉండాలని తెలియజేస్తూ ఈ మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క ధ్యానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మా యొక్క తల్లిదండ్రులు మేము నిర్లక్ష్యం చేస్తున్నామేమో, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ప్రభువా మేము ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నామేమో, దయతో మమ్మల్ని క్షమించండి. మా తల్లిదండ్రులు మేము గౌరవించి ప్రేమించేటువంటి వారంగా మాకు మాదిరిగా మీరు ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు జీవము గల పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord. Have a nice day. Thank you.